నమస్తే అండి, నేను రజాక్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఒక కీలక ఘట్టానికైతే చేరుకున్నాయని చెప్పొచ్చు. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఎలక్షన్స్ ఒక ఘట్టం అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీడీపీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు janasena party. సో ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి పొత్తులో భాగంగా సీట్ల ప్రకటనతో కొలిక్కొచ్చినట్టయితే తెలుస్తుంది. నిన్న ఒక్కరోజే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 2 సార్లు మీట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తం రోజు మొత్తం దాదాపు 5-6 గంటలు వీళ్ళిద్దరు కలిసి చర్చించుకొని మాట్లాడుకొని సీట్లపై ఒక కొలిక్కి వచ్చినట్టయితే తెలుస్తుంది. సో దీని ద్వారా జరగబోయేది ఏంటంటే, ఏపీ ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేయాలని నిర్ణయించినటువంటి టీడీపీ జనసేనలో అభ్యర్థుల ఎంపికపై దృష్టి అయితే పెట్టాయి. ఈ నేపథ్యంలో ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసంలో రెండు పార్టీల అధినేతలు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. సీట్ల సర్దుబాటుపై ఈ ఇరు పార్టీలు దాదాపు స్పష్టతగా అయితే వచ్చేశాయి. ఇప్పటికీ 3 సార్లు సమావేశమయ్యారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఉమ్మడి మేనిఫెస్టో, సీట్ల సర్దుబాటుపై విడతల వారీగా చర్చించారు. ఇక 4 రోజులుగా హైదరాబాద్ లో మకాం వేసినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆయా పార్టీల అభ్యర్థుల ఎంపికపై విడివిడిగా కసరత్తు చేశారు. తాజాగా ఉండవల్లిలో భేటీ అయిన ఇద్దరు అధినేతలు కీలక అంశాలపై చర్చించారు. janasena పోటీ చేసే స్థానాల్లో టీడీపీ ఆశావాహులకు, టీడీపీ పోటీ చేసే స్థానాల్లో janasena ఆశావాహులకు ఇరు పార్టీ అధినేతలు ఫోన్ చేసి సర్ది చెప్తున్నారు. మండపేట, అరకు స్థానాల్లో పోటీ చేస్తామని ఇప్పటికే స్పష్టతనిచ్చినటువంటి చంద్రబాబు ఆయా స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను కూడా ప్రకటించారు. దానికి పోటీగా రాజానగరం, రాజోలు స్థానాల్లో janasena party పోటీ చేయబోతుందని ప్రకటించారు janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దీంతో మిగిలిన సీట్లపై స్పష్టత రావాల్సి ఉంది. కొందరు నేతలు త్యాగాలకు సిద్ధం కావాలని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా నేతలకు ఇప్పటికే చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. పొత్తులో సీటు సర్దుకొని ఉండాలని చెప్పేసి, పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి ఇరు పార్టీ నేతలు హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే సిట్టింగ్ స్థానాల్లో ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేలకే అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. దీంతో పట్టు విడుపులకు సిద్ధంగా ఉన్నట్టు సిగ్నల్ ఇచ్చారు చంద్రబాబు గారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస జాబితాలు ప్రకటిస్తుండటంతో టీడీపీ janasena నేతలు కూడా రంగంలోకి దిగడం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్క లిస్టు కూడా బయటకైతే రాలేదు. ముఖ్యంగా ఎలక్షన్స్ కి కొన్ని నెలలు, మహా అయితే 70 రోజులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ప్రజల్లో వెళ్లాల్సిన అవసరం అంతేనే ఉంది. ప్రజల్లో తిరగాలి ఇంకా నాయకులంతా కూడా. 3 నెలలు కూడా ప్రజల్లో లేకపోతే ఇంకా కష్టం కదా. సో కాబట్టి వడివడిగా అడుగులు అయితే పడుతున్నాయి. అతి త్వరలో కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. ఈ లిస్ట్ అనేది లెక్క ప్రకారం నిన్న నైట్ రిలీజ్ చేద్దాం అనుకున్నారు, కానీ చాలా లేట్ అయినట్టు తెలుస్తుంది. సో మొత్తానికి మంచి ముహూర్తం చేసుకుని 7 కానీ 9వ తారీఖు కానీ ఆ లిస్టు బయటకు వచ్చేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.